తక్కువ నీరు తక్కువ సమయంలో పంటకు సరైన దశలో సరైన రీతిలో సరైన మోతాదులో అవసరమైన భాగంలో నీటిని అందించడానికి అత్యుత్తమమైన పద్ధతి బిందు సేద్యం పద్ధతి. ప్రతి మొక్కకు కావలసిన నీటిని పైపుల ద్వారా బొట్లు బొట్లుగా నేల ఉపరితలం మీద లేదా మొక్క వేరు వ్యవస్థ దగ్గరగా స్వల్ప పరిమాణంలో గంటకు ఒకటి నుంచి రెండు లీటర్ల నీరు అందించే విధానాన్ని బిందు సేద్యమని అంటారు. ఈ విధానాన్ని ముఖ్యంగా నీటి ఎద్దడి ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో తప్పనిసరిగా అమలు చేయాలంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. అందులోనూ వేసవిలో కూరగాయలు, పండ్ల మొక్కలకు డ్రిప్ పద్ధతిలో సాగునీరు అందించాలని సూచిస్తున్నారు. మరి డ్రిప్ పద్ధతిలో కూరగాయలకు, పండ్ల మొక్కలకు నీటిని ఏ విధంగా అందించాలి? డ్రిప్ ఏర్పాటు చేసుకోవడం వల్ల రైతుకు కలిగే లాభాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
వేసవిలో సాగునీటి కొరత చాలామంది రైతులను వేధిస్తూ ఉంటుంది. బోరుబావుల్లో నీరు తగ్గటం, నీటి వసతులు లేకపోవటం వంటి సమస్యలు పంటల సాగుకు ఆటంకాలుగా మారుతున్నాయి. ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో రైతులు డ్రిప్ పద్ధతిని అనుసరించి నీటి ఎద్దడికి చెక్ చెబుతున్నారు. నీటి వినియోగం వృధా తగ్గటం, ఎరువులను సైతం డ్రిప్ ద్వారానే అందించే వెసులుబాటు ఉండటంతో చాలామంది రైతులు కాస్త ఖర్చైనా డ్రిప్ ఏర్పాటుకు ముందుకు వస్తున్నారు. భూగర్భ జలాలు అడుగంటిపోయి నీటి ఎద్దడి నెలకొన్న పరిస్థితుల్లో రైతులకు బిందు సేద్యం ప్రయోజనకరంగా ఉంటుంది. తేలికైన ఇసుక, నల్లరేగడి భూముల్లో లోతు తక్కువ, ఎత్తుపల్లాలు ఉండే ప్రాంతాల్లో ఈ విధానం అనువైంది. ప్రతి మొక్కకు నీరు ఒకే మోతాదులో అంది అవి ఏపుగా పెరగటానికి ఈ డ్రిప్ పరికరాలు ఎంతగానో ఉపయోగపడతాయి. సంప్రదాయ పద్ధతిలో నీటి వినియోగ సామర్థ్యం ముప్పై నుంచి నలభై శాతం ఉంటుంది. అదే తుంపర పద్ధతిలో యాభై శాతం నుంచి డెబ్బై శాతం, బిందు పద్ధతిలో తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఉంటుంది. డ్రిప్ పద్ధతి మొక్కకు కావలసిన నీటిని బొట్టు బొట్టుగా వేరు దగ్గరలో డ్రిప్పర్ల ద్వారా అందిస్తుంది. దీనివల్ల సాధారణ పద్ధతితో పోల్చితే ముప్పై నుంచి యాభై శాతం వరకు నీటిని ఆదా చేయవచ్చు. అంతేకాకుండా నేలను చదును చేయటం, గట్టు కట్టటం, కాలువలు తవ్వటం వంటి పనులు ఉండవు. ఎరువులు పిచికారీ చేసే పని కూడా ఉండదు. దీనివల్ల ఖర్చు తగ్గుతుంది. వేరు భాగంలోనే బొట్టు బొట్టుగా నీరు అందిస్తాం కాబట్టి నీటి వృధా ఉండదు. మొక్క మధ్య వరుసల మధ్య నీరు నిలువ ఉండదు.
ఈ పద్ధతిలో పంట వరుసల మధ్య తేమ ఉండదు కాబట్టి కలుపు సమస్య చాలా వరకు తగ్గించుకోవచ్చు. మొక్కల మొదళ్లలో మాత్రమే తేమ ఉండి వరుసల మధ్య మట్టి పొడిగా ఉండటం వల్ల ఎరువుల పిచికారీ, మొక్కల కత్తిరింపులు, పంట కోత వంటి పనులను సులువుగా చేసుకోవచ్చు. స్ప్రింక్లర్ల తరహాలో కాకుండా ఈ పద్ధతిలో నీరు నేరుగా వేర్ల వద్ద అందించటం వల్ల మొక్కలపై, ఆకులపై తేమ ఉండదు. కాబట్టి చీడపీడల సమస్య చాలా తక్కువగా ఉంటుంది. భూమి కోతకు గురికాదు. తోటల్లో మురుగునీటి సమస్య తగ్గుతుంది. డ్రిప్ పెట్టుకోవాలనుకునే రైతులు ముందుగా తమ భూమి విస్తీర్ణం, నేల స్వభావం, పంట నీటి అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకోవాలి. డ్రిప్ సిస్టంలో మూడు ప్రధానమైన భాగాలుంటాయి. Head control, filter unit, P V C ప్రధాన, ఉప ప్రధాన పైపులు. ఎక్కువ పీడనంతో కనుక డ్రిప్ను రన్ చేసినట్లయితే పైపులు పగిలి వ్యవస్థ పాడైపోతుంది. ఈ పద్ధతిలో ప్రధానమైన భాగం ఫిల్టర్ యూనిట్. ఫిల్టర్ సరిగా ఉంటేనే డ్రిప్ సరిగా పనిచేస్తుంది. బోరు ఉన్న భూముల్లో చెత్త, దుమ్ము, ఇసుక, మట్టి రేణువులను వడకట్టడానికి డిస్క్ ఫిల్టర్ లేదా హైడ్రోసైక్లోన్ ఫిల్టర్లను వాడాలి. లేదంటే రేణువులు ఇసుక డ్రిప్పర్స్లో ఉండిపోయి డ్రిప్ వ్యవస్థ పాడైపోతుంది. పీవీసీ ప్రధాన, ఉప ప్రధాన పైపులు నేల, భూమి ఆకారాన్ని బట్టి అమర్చుకోవాలి. దీనికోసం ఇంజనీరింగ్ విభాగం నుంచి సలహాలను పొందాలి. ఒకవేళ డ్రైవ్ రంధ్రాలు, పైపులు మూసుకుపోయినట్లయితే ఆమ్ల చికిత్స ద్వారా వాటిని శుభ్రం చేసుకోవచ్చు. ఇక పీవీసీ ఉప ప్రధాన లాటరల్స్ను అవసరమైనప్పుడు వినియోగించి పంటకాలంలో నీరందించి ఆ తరువాత అవసరం లేనప్పుడు చుట్టి జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. డ్రిప్ వ్యవస్థ పని విధానం మెరుగుపరచటానికి కొన్ని మెలకువలను పాటించాలి. ఫిల్టర్స్ను తరచూ శుభ్రం చేసుకోవాలి. తగిన పీడనం వద్దే డ్రిప్ను తడపాల్సి ఉంటుంది. వాల్వును సరైన పద్ధతిలో విప్పి ప్రధాన, ఉప ప్రధాన లాటరల్స్పై పీడనం ఎక్కువగా పడకుండా పొలమంతా నీరందించాలి. లాటరల్స్ పైపులను ఆమ్ల చికిత్సతో శుభ్రపరచాలి. పని పూర్తయిన తరువాత లాటరల్స్ని చుట్టి నేరుగా ఉంచాలి. మామిడి, దానిమ్మ, జామ ఇలా ఏ రకమైన పండ్ల తోటల్లో అయినా డ్రిప్ పరికరాన్ని ఉపయోగించవచ్చు. పత్తి, మిరప వంటి వాణిజ్య పంటల్లోనూ డ్రిప్ చాలా బాగా పనిచేస్తుంది. కూరగాయల్లో, పూల తోటల్లో కూడా డ్రిప్ అనువైనదే. నీటి వృధాను అరికట్టడానికి, మొక్కలు సమస్యలు లేకుండా పెరిగేలా చూసుకోవటానికి బిందు సేద్యం రైతులకు బాగా ఉపకరిస్తుంది.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.